హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. చాలామంది వెయిట్ తగ్గటానికి చాలా చాలా వ్యాయామాలు, యోగా, మెడిటేషన్ చేస్తూ ఉంటారు. అవన్నీ చేయటం మంచిదే, కానీ అవి కుదరక చేయలేని వారు కూడా ఉంటారు. అలాంటి వారు కనీసంలో కనీసం రోజుకు 2 సార్లు గ్రీన్ టీ తాగటం నేర్చుకోండి. ఇది అధిక బరువును తగ్గించటంలో తోడ్పడుతుంది. గ్రీన్ టీ రోజుకు 2 సార్లు తీసుకోవటం చాలా మంచిది. కాకపోతే దీంట్లో షుగర్ కలపకుండా నేరుగా తాగండి. ఒకవేళ అలా తాగలేని వారు ఒరిజినల్ తేనెను కొంచెం మిక్స్ చేసుకొని తాగటం నేర్చుకోండి. దీనివల్ల బరువు చాలా వరకు తగ్గుతారు.